ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Venkatagiri నియోజకవర్గ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ పట్టణంలోని 5, 11, 17వ వార్డుల్లోని ఇంటింటికి వెళ్లి పింఛన్లను పంపిణీ చేశారు. ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా పింఛన్లను పంపిణీ చేస్తుందని, అర్హులైన వారందరికీ తప్పకుండా పింఛన్లు వస్తాయన్నారు. వెంకటగిరి నియోజకవర్గంను అభివృద్ధి పదంలోకి తీసుకువెళ్తానని ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ municipal vice chairman Beram Rajeswararao, Padmashali corporation director Sriram Das Gangadhar, మాజీ పట్టణ అధ్యక్షులు మంకు ఆనంద్, మాజీ councillor Viswanatham, Venkatagiri CI AV Ramana, municipal commissioner Venkataramireddy, TDP senior నాయకులు గొల్లగుంట వెంకటముని, మల్లారం బాబు, మాజీ కౌన్సిలర్ చెంగారావు, జనసేన పట్టణ అధ్యక్షులు అనిల్ కుమార్తో పాటు టీడీపీ నాయకులు, కార్యకర్తలు ఉన్నారు.
ఈరోజు మన రాష్ట్రంలో జీతాలు ఇచ్చే పరిస్థితి కూడా గతంలో ఉండేది కాదు. ఈరోజు ముఖ్యమంత్రి ధైర్యంగా ప్రతి 1వ తారీఖు లీవ్ వస్తే కూడా ముందు రోజే ఇచ్చే విధంగా ఈరోజు మన చంద్రబాబు నాయుడు పనిచేస్తున్నారంటే వీళ్ళ మీద ఉన్నటువంటి ప్రేమ, రాష్ట్రంలో ఎక్కడ కూడా హెల్త్ లేకుండా చేయాలనే కాన్సెప్ట్తో ప్రజలకి తెలియకుండానే ఎక్కడ తెస్తున్నాడో ఏమో కానీ ఈరోజు మన రాష్ట్రం ఫైనాన్షియల్ ఇబ్బందులు ఉన్నా 1వ తారీఖు టెన్షన్గా వాళ్ళకి పెన్షన్లు ఇచ్చే విధంగా, ఒకవేళ ఈరోజు సెలవు వస్తే కూడా ముందు రోజు ఇచ్చే విధంగా ఏర్పాటు చేశాడంటే అది చంద్రబాబు నాయుడు ఉన్నటువంటి కృతజ్ఞత, వీళ్ళ మీద ఉన్నటువంటి ప్రేమ. ప్రతి ఒక్కరికి కూడా 1వ తారీఖు ఖచ్చితంగా ఇవ్వాలి అనే కాన్సెప్ట్తో ఈరోజు ఈ పెన్షన్లు పంపకం అన్ని దగ్గరలో కూడా జరుగుతూ ఉన్నాయి. గతంలో ఎప్పుడో 20వ తారీఖు 15వ తారీఖు వాళ్ళు ఇష్టం వచ్చినప్పుడు కొన్ని కొన్ని ఇచ్చేవాళ్ళు. ఆ పరిస్థితి లేకుండా 1వ తారీఖునే టెన్షన్గా ఎన్ని పనులున్నా ఎన్ని ఇబ్బందులున్నా పెన్షన్దారులకు పెన్షన్ ఇచ్చే విధంగా ఈరోజు చంద్రబాబు నాయుడు చేస్తున్నారంటే అది ఆయన చాకచక్యం, ఆయన తెలివితేటలు. మరి ఎక్కడ కూడా ప్రజలకి ఫైనాన్స్ లేదనేది లేకుండా ధైర్యంగా ఇస్తున్నాం. ధైర్యంగా ఈరోజు పనులు కూడా చేస్తూ ఉన్నాం. పెన్షన్లే కాదు, ఈ రాష్ట్రం మనం విభజన జరిగిన తర్వాత అన్ని రకాల ఇబ్బందులు ఉన్నాయి. అయినా కూడా ఎక్కడ కూడా హెల్త్ లేకుండా ఇప్పటి నుంచి ఎక్కడ కూడా మట్టి రోడ్డు అనేది లేకుండా రోడ్లు కూడా అయిపోతా ఉన్నాం. త్వరలోనే ప్రారంభించి రాబోయేటువంటి ఒక సంవత్సరం 1.5 సంవత్సరం క్రితం అన్ని దగ్గర రోడ్లు కూడా వేస్తామని చెప్పని తెలియజేస్తా ఉన్నాం. కూడా ఆషామాషాగా లేదు, బ్రహ్మాండంగా ప్రజలకి మన రాష్ట్రంలో లేదు అనేది లేకుండా పయ్యావుల కేశవ్ గారు సోదరులు ప్రవేశపెట్టారు నిన్న. అన్ని రకాలుగా కూడా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ఎక్కడ కూడా ఫైనాన్స్ లోటు లేకుండా ధైర్యంగా చేసినటువంటి ఈరోజు మన రాష్ట్ర ఫైనాన్స్ మినిస్టర్ నిన్న ప్రవేశపెట్టారు. అదే ఏమైతే చెప్పారో అయినా తూచా తప్పకుండా చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం.